Hello guys, అందరూ ఎలా ఉన్నారు? దసరా Day two అయితే వచ్చేసింది కదా. రెండో రోజు దసరా అలంకారాలు అయితే చూపిద్దామని చెప్పేసి మళ్ళీ ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరు పిల్ల వ్లాగ్స్ని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఇవాళ డే టూ అలంకారాలు వచ్చేసరికి పెద్ద కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో గజలక్ష్మి అలంకరణ అయితే చేశారండి. చూసారు కదా అమ్మవారి అలంకరణ ఎంత చక్కగా అయితే ఉందో. మొత్తం ఆ చుట్టుపక్కల అంతా జంతువులతో, పైన అంతా వెజిటేబుల్స్తో చక్కగా అయితే అలంకరణ అయితే ఉంది. అలాగే ఇక్కడ కోలాటాలు అవైతే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అయిపోయిన తర్వాత బయటికి రావటతోటే ఇక్కడ మనకి ఇలా అమ్మవారి దర్శనం అయితే జరుగుతుంది. మళ్ళీ పక్కనే శివపార్వతులు చూడండి, శివపార్వతులు బొమ్మని ఇలా తిప్పుతూ ఉండొచ్చు. చాలా బాగుంది. ఇది కూడా డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుందండి. గుంటూరు వాళ్ళైతే తప్పకుండా అయితే వెళ్ళండి.
మనం డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ అయిపోయిన తర్వాత మనకి పైన గీతా మందిరంలో అయితే కృష్ణుడిని అయితే దర్శనం అయితే చేసుకుంటాం కదా. సో పైన గీతా మందిరానికి అయితే వెళ్ళిపోయామండి. గీతా మందిరంలో నుంచి బయటికి వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ అన్నపూర్ణాదేవి అలంకరణ అయితే వేశారండి. చూడండి, అమ్మవారు చాలా బాగున్నారు కదా అమ్మ అన్నపూర్ణాదేవి అలంకరణలో. ఇక్కడ అన్నపూర్ణ అలంకరణ అయిపోయింది మనకి. ఇంకా ఇక్కడైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ గంటలమ్మ తల్లి చెట్టు దగ్గర ఈరోజు మాతా బ్రహ్మచారిణి అలంకరణ అయితే వేశారు. ఇక్కడ మాతా బ్రహ్మచారిణి అలంకరణ చూసుకున్న తర్వాత మనం చిన్న కన్యకా అమ్మవారి గుడి లోపలికి అయితే వచ్చాము. ఇక్కడైతే మనకి రాజరాజేశ్వరి దేవి అలంకరణ. ఇక్కడ కూడా అలంకరణ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చే దారిలో రామాలయం ఉంటే రామాలయంలో ఈ అమ్మవారిని అయితే దర్శించుకున్నామండి. ఇక్కడ అయిపోయిన తర్వాత మనకి అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర, తర్వాత అష్టలక్ష్మి గుడి దగ్గర గాయత్రి దేవి అలంకరణ, ఆ తర్వాత అక్కడే ఇంకొక కళ్యాణ మండపం ఉంటుంది. అక్కడైతే మనకి కామాక్షి దేవి అలంకరణ అయితే వేశారండి. ఆ తర్వాత మా ఇంటి దగ్గర అంకమ్మ తల్లి టెంపుల్లో అయితే మనకి గాయత్రి దేవి అలంకరణ అయితే వేశారండి. డే టూ అలంకారాలు అయితే ఇవేనండి. అలాగే మళ్ళీ డే త్రీ అలంకారాలతో మళ్ళీ కలుద్దాం. Bye friends.